ఫ్రెండ్స్, చైనా తన ఎడారుల్లో అకస్మాత్తుగా కుందేలను ఎందుకు వదలటం ప్రారంభించిందో మీకు తెలుసా? అవును ఫ్రెండ్స్, మీరు వింటున్నది నిజమే. చైనా తన ఎడారులో ఒకటి పాయింట్ రెండు మిలియన్ కుందేళ్లను వదిలిపెట్టింది. అంటే సుమారుగా పన్నెండు లక్షల కుందేళ్లు. మరి వీటిని అక్కడ ఎందుకు వదిలిపెట్టారో తెలిస్తే ఖచ్చితంగా మీరు కూడా షాక్ అవుతారు. ఎందుకంటే ఫ్రెండ్స్, చైనా తనకు ఏ లాభం లేకుండా ఒక్క పని కూడా చేయదు అని అందరికీ తెలుసు కదా. అయితే ఇప్పుడు చైనాలో ఒక పెద్ద సమస్య అనేది ఉంది. అదేమిటి అంటే చైనా యొక్క ఎడారులు నిరంతర పరిమాణంలో పెరుగుతూ ఉన్నాయి. ఇక మనం కనుక నైన్టీన్ నైన్టీ గురించే మాట్లాడితే చైనాలోని ఎడారి భూమి విస్తీర్ణం ఒకటి పాయింట్ ఏడు ఒకటి నాలుగు మిలియన్ చదరపు కిలోమీటర్లు, అంటే సుమారుగా పదిహేడు లక్షల మిలియన్ చదరపు కిలోమీటర్లు. కాబట్టి నియర్లీ వారి దేశం మొత్తం భూభాగంలో దాదాపుగా ఒకటి బై ఐదవ వంతు. కానీ రెండు వేల పదిహేనులో ఈ సంఖ్యను చూసినప్పుడు అది చాలా షాకింగ్గా ఉంది. ఎందుకంటే రెండు వేల పదిహేను నాటికి చైనా ఎడారి భూభాగం రెండు పాయింట్ ఆరు రెండు మిలియన్ చదరపు కిలోమీటర్లుగా విస్తరించింది. అంటే చైనా యొక్క భూభాగంలో మూడో వంతు ఎడారిగా మారిపోయింది. దీంతో చైనా అధికారులకు ఈ విషయం మీద అవగాహనకు వచ్చారు. దీనికి సంబంధించిన పెద్ద అడుగులు వేయాలని నిర్ణయించుకున్నారు. అంటే ట్వంటీ ఫస్ట్ సెంచరీ మొదలయ్యే సమయానికి చైనా యొక్క ఎడారి భూభాగం వార్షికంగా పదివేల నాలుగు వందల చదరపు కిలోమీటర్లు విస్తరించడం జరుగుతుంది. అందుకే రెండు వేల సంవత్సరం దాటాక చైనా యొక్క ప్రాంతంలో ప్రతి సంవత్సరం పదివేల కిలోమీటర్లకు పైగా ఎడారులుగా మారిపోతుంది. కాబట్టి ఈ ముప్పును ఆపటానికి వారు పెద్ద పెద్ద మొక్కజొన్నల పెంపకం, అటవీకరణ ప్రారంభించడం జరిగింది. ఇక అప్పటి నుండి వారు ఎడారి ప్రాంతంలో ప్లాంటేషన్ను ఏర్పాటు చేస్తూ ఉన్నారు. పర్యావరణాన్ని పచ్చదనంగా మార్చడానికి ఎంతగానో కష్టపడుతున్నారు. కానీ వారు ఎన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నా వారి ప్రయత్నాలన్నీ కూడా ఫెయిల్ అవుతూనే ఉన్నాయి. ఎందుకంటే ఎడారి ప్రాంతంలో ఇసుకతో నిండిన భూమిలో ఎటువంటి మొక్కలు నాటినా కూడా అవి నిరంతరం ఎండిపోతూనే ఉన్నాయి. అందుకే వారు ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా ఆ ఎడారి భూమి తిరిగి పచ్చదనంగా మారటం లేదు. అప్పుడే చైనాలోని ఒక సుప్రసిద్ధ గౌరవనీయమైన చైనీస్ శాస్త్రవేత్త ప్రవేశం అనేది జరిగింది. ఇక చైనీస్ సైంటిస్ట్ అయిన ఆయన పేరు కియాన్ జూజేన్. అయితే ఈయన ఎంటర్ అయిన తర్వాత ఈ ప్లాన్లో ఒక పెద్ద మార్పు అనేది చేశారు. ఆయన ఏం చెప్పారు అంటే, ఎడారిలో కేవలం మనం మొక్కలు, చెట్లు, గడ్డి నాటడం కంటే ఎడారి విస్తరణను ఆపటానికి ఒక ఈకోసిస్టమ్ను ఎందుకు ఇవ్వకూడదు అని, అంటే ఒక జీవ వ్యవస్థను ఎందుకు ఏర్పాటు చేయకూడదు అని. ఇక దీని తర్వాత వారు మూడు టెక్నిక్స్ను ఉపయోగించారు. అందులో మొదటిది అడవులు. అంటే అడవిలో చెట్లు, మొక్కలు ఏ విధంగా పెరుగుతూ ఉంటాయో, అంటే అడవిలో చెట్లన్నీ ఒకే రీతిలో ఉండవు కదా, వాటికి నచ్చినట్లుగా పెరుగుతూ ఉంటాయి. వివిధ జాతుల చెట్లు, మొక్కలు, గడ్డి అన్నీ కలగలిపి ఉంటాయి. కాబట్టి అటువంటి ప్యాటర్న్ని మనం కూడా అవలంబించి మొక్కల నాటుదల ప్రారంభించాలి అని చెప్పారు. కాబట్టి ముందుగా వారు ఎడారి ప్రాంతంలో ఫారెస్ట్ పెరిగేలాగా చేశారు. ఇక రెండవ ప్లాన్ ఏమిటి అంటే అక్కడ వ్యవసాయం కూడా చేయాలి అని. దీంతో అక్కడ చుట్టుపక్కల నివసించే ప్రజలకు కూడా ఉపాధి లభిస్తుంది.
అసలే చైనాలో జనాభా చాలా పెద్దది కాబట్టి ఇక వారి దేశంలో మూడో వంతు భూమి ఎడారిగా మారితే అప్పుడు అక్కడ ఉండే ప్రజలకు ఆహారం సరఫరా చేసుకోవడం కూడా కష్టమవుతుంది. కాబట్టి ప్రజలకు ఉపాధి కల్పించడానికి అక్కడ వ్యవసాయాన్ని వారు ఎంచుకున్నారు. అందుకే ఎడారిలో తక్కువ నీటిలో ఏ మొక్కలు పెరగగలవో ఆ వ్యవసాయాన్ని ప్రోత్సహించాలి అనుకున్నారు. ఈ విధంగా మొదటి ప్లాన్లో వారు అక్కడ ఒక అడవిని పెరిగేలాగా చేశారు. ఆ తర్వాత అక్కడ వ్యవసాయాన్ని కూడా ప్రోత్సహించారు. కాబట్టి ఇప్పుడు ఆ పర్యావరణంలోనే ఎకో సిస్టమ్ను కూడా జోడించారు. అంటే పశు పోషణను జోడించారు. అంటే ఒక ఇంటిగ్రేటెడ్ సిస్టమ్. అంటే ఇందులో అడవులు ఉంటాయి, వ్యవసాయం ఉంటుంది, అలాగే పశు పోషణ కూడా ఉండాలి. ఇక యానిమల్ హస్బెండరీని తెలుగులో పశుపాలన అని అంటారు. మరి ఈ పశుపాలనలో చైనా ఏ జంతువులను పెంచుతుందో తెలుసా? అయితే ఈ నిర్ణయం చైనా యొక్క గౌరవనీయ శాస్త్రవేత్త అయిన కియాన్ జిన్ తీసుకున్నారు. ఆయన ఎంతో రీసెర్చ్ చేసి ఎటువంటి జంతువులను మనం ఈ ప్రాంతంలో పెంచితే అలాగే పొడిగా ఉండే ఇటువంటి వాతావరణంలో కూడా చాలా వేగంగా సంతానోత్పత్తి చేయగలవు అని రీసెర్చ్ చేశారు. ఎందుకంటే అటువంటి జంతువులు మాత్రమే వారికి సహాయం చేయగలవు. దీనికోసం ఆయన ఫ్రాన్స్లోని ఒక ప్రత్యేక జాతి కుందేలను ఎంచుకున్నారు. ఇక ఇవే ఫ్రాన్స్ యొక్క రెక్స్ హెయిర్ ర్యాబిట్. దీని పేరు రెక్స్ హెయిర్ ర్యాబిట్. ఇక ఈ జాతి కుందేలను వదిలిపెట్టిన వెంటనే అవి సంతానోత్పత్తిని ప్రారంభించాయి. ఈ విధంగా వారు ఈ ప్రాంతంలో యానిమల్ హస్బెండరీని ప్రారంభించారు. ఇక మరోవైపున అక్కడే వ్యవసాయం చేస్తున్న రైతులు కూడా నివసిస్తూ ఉండేవారు. వారే ఈ రేక్స్ హెయిర్ ర్యాబిట్స్ ను పెంచుతూ ఉన్నారు. వీటి యొక్క పూర్తి బాధ్యతను వారే తీసుకున్నారు. అలాగే వారు వ్యవసాయం కూడా చేస్తూ ఉండేవారు. అక్కడ భూమిని కాపాడుకునేందుకు అడవి నమూనాలో మొక్కజొన్నలను కూడా నాటుతూ ఉన్నారు. ఇక ఆ తరువాత ఏం జరిగిందో తెలిస్తే మరింత షాక్కి గురవుతారు. ఈ ర్యాక్స్ కుందేలు ఉన్నాయి కదా, దీనికి ఒక ప్రత్యేకత ఉంది. అవేమిటి అంటే గడ్డి యొక్క వేర్లను అన్వేషిస్తూ ఉంటాయి. మరి గడ్డి వేర్లు కనిపెట్టడానికి అవి ముందుగా మట్టిని బాగా తవ్వాలి కదా. ఇక ఆ తర్వాత అవి భూమిలోని సొరంగాలను కూడా తయారు చేస్తాయి. అంటే ఇవి భూమిలోని సొరంగాలను తయారు చేసి ఆ గడ్డి వేర్ల వరకు చేరుతాయి. ఆ తర్వాత ఆ వేర్లను అవి తింటూ ఉంటాయి. అందుకే ఇవి ముందుగా ఆ గడ్డి వేర్ల వరకు చేరటానికి భూమిలో సొరంగాలు తవ్వుతూ ఉన్నాయి. దీనికోసం మట్టిని తవ్వుతూ ఉండేవి. ఇక అసలు పెద్ద విషయం ఏమిటి అంటే ఈ రేక్స్ హెయిర్ కుందేలు అనేవి ఇతర జంతువులతో పోలిస్తే ఇరవై ఐదు రెట్లు సంతానోత్పత్తి సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. అంటే ఇవి సంవత్సరానికి నలభై పిల్లలను జన్మించగలవు. అంటే ఒక్క ర్యాక్స్ హెయిర్ ర్యాబిట్ తల్లి దాదాపుగా నలభై పిల్లలను జన్మిస్తుంది. ఇక అవి చాలా వేగంగా పెరుగుతాయి. కాబట్టి చైనా యొక్క టార్గెట్ ఏమిటి అంటే రాబోయే సంవత్సరాల్లో ఇప్పుడు వదిలిన ఈ పన్నెండు లక్షల కుందేలు సుమారుగా చాలా సులభంగా పద్దెనిమిది లక్షల కుందేలుగా మారతాయి అని. అంతేకాకుండా ఇక్కడ అతిపెద్ద విషయం ఏమిటి అంటే ఈ కుందేలు ఈ భూమి మొత్తంలో కూడా రంధ్రాలు అనేవి చేశాయి, అంటే సొరంగాలు తవ్వాయి. ఇక ఇలా భూమి మొత్తాన్ని తవ్వితే ఏం జరుగుతుంది అనే కదా, ఇలా తవ్వటం వలన అక్కడ ఉండే ఎడారి మట్టి అనేది మెరుగుదల అవుతుంది. ఎందుకంటే ఈ జంతువులు అక్కడ భూమిలో రంధ్రాలు చేయటం మూలంగా ఆ భూమిలోకి గాలి బాగా ప్రవేశించి సాయిల్లో కూడా అంటే మట్టిలో కూడా మంచి ఇంప్రూవ్మెంట్ వచ్చింది. దీంతో భూమి లోపల మట్టి పైకి, పైన ఉన్న మట్టి భూమి లోపలికి వెళుతూ ఉంది.
ఏ విధంగా అయితే మనం మొక్కలు నాటడానికి చేస్తూ ఉంటామో ఆ విధంగా. కానీ ఇక్కడ ఈ ప్రాసెస్ మొత్తం చాలా న్యాచురల్గా జరిగింది. ఇక ఆ తర్వాత మరొక పెద్ద విషయం ఏమిటి అంటే, ఇవి గడ్డి యొక్క వేళ్లను తినటం వలన వాటి మలమూత్రాల ద్వారా ఈ గడ్డి విత్తనాలనేవి అక్కడ ప్రాంతాల్లోని వివిధ భాగాల్లోకి విస్తరించాయి. దీంతో అక్కడ కూడా ఈ గడ్డి అనేది మొత్తంగా విస్తరించింది. అక్కడి అధికారులు కష్టపడకుండానే అటవీకరణ అనేది మొదలైంది. అంటే ఈ కుందేల పెంపకం వలన అవి ఆహారం తినడం కోసం గడ్డిని తవ్వటం వలన ఈ విత్తనాలు అక్కడ ఎడారి మొత్తం వ్యాప్తి చెందటం ప్రారంభించాయి. దీంతో ఇప్పుడు ఈ ప్రాంతం అంతా పచ్చదనంగా మారింది. కానీ ఒకప్పుడు ఈ ప్రాంతం పూర్తిగా ఇసుకతో నిండిన ప్రాంతం, అంటే చైనా యొక్క ఎడారి భూమి. కానీ ఇప్పుడు అటువంటి ఎడారి ప్రాంతంలోని చైనా చెట్లు, మొక్కలు, పొదలు అన్నీ కూడా నిండిపోయి ఒక అడవి ప్రాంతంలాగా మారిపోయింది. అంటే ఇప్పుడు ఈ భూభాగంలో ఈ మొక్కల కవరేజీ శాతాన్ని కనుక ఇప్పుడు మనం చూస్తే గతంలో మూడు శాతంగా ఉండే ఈ ఎడారి భాగం, అంటే సుమారుగా వంద కిలోమీటర్ల ఎడారి అయితే అందులో మూడు కిలోమీటర్ల వరకు వృక్ష సంపద ఉండేది, పొదలు చాలా తక్కువగా ఉండేవి. కానీ ఎప్పుడైతే అక్కడ ఆ భూభాగంలో కుందేళ్లను వదిలిపెట్టారు, అవి కూడా రెక్స్ హెయిర్ కుందేలు, అవి చాలా పెద్ద సంఖ్యలో ఆ ప్రాంతంలో తవ్వకాలను జరిపిందో వాటి మలమూత్రాల ద్వారా ఆ ప్రాంతంలో విత్తనాలు వ్యాప్తి చెందటం ప్రారంభించాయో ఈ కారణంగా ఇప్పుడు ఈ ఎడారిలో కేవలం ఒకప్పుడు మూడు శాతం మాత్రమే వృక్ష సంపద ఉండేది. కానీ ఇప్పుడు అటువంటి ప్రాంతంలో ఎనభై నాలుగు పాయింట్ ఏడు శాతం వృక్ష సంపదతో నిండిపోయింది. కాబట్టి రెండు వేల ఇరవై ఒకటిలో ఈ ఎడారి ప్రాంతం ఎనభై నాలుగు శాతం పైగా అడవి ప్రాంతంగా మారిపోయింది. అలాగే ఎడారి భూమిలో కూడా ఎన్నో ఎన్నో చెట్లు, పొదలు, గడ్డి కూడా మొలిచాయి. ఇక ఎంత ఎక్కువ కాలం ఈ విధంగా కొనసాగుతూ ఉంటే అక్కడ ఎడారి భూమి కూడా అంత ఎక్కువగా వృక్ష సంపదతో మామూలు భూమిగా మారనుంది. దీంతో అక్కడ ఎడారి భూమి కూడా సాధారణ మట్టిగా మారబోతుంది. ఆ తరువాత అక్కడ ఎడారిని తొలగించేసి కొత్త హరిత పర్యావరణ వ్యవస్థగా మారుస్తారు. దీంతో అక్కడ ప్రాంతం కూడా ఎంతో అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఇది నిజంగా ఒక మంచి పెద్ద ప్లాన్ అని చెప్పుకోవాలి. ప్లాన్ను ఇప్పుడు చైనా అమలు చేసి సక్సెస్ఫుల్ చేసి చూపించింది. అందుకే ప్రపంచం మొత్తం కూడా చైనా సాధించిన ఈ విజయం గురించే మాట్లాడుకుంటున్నారు. అంతేకాకుండా ఇక్కడ అతిపెద్ద విషయం ఏమిటి అంటే, ఇక్కడ పనిచేస్తున్న రైతులు అంటే ఈ కుందేలను పశు సంరక్షణ చేయటానికి వారిని పిలిచారు కదా, అలాగే అక్కడ అడవిలో కూడా వారి చేత పంటలు పండిస్తూ వ్యవసాయం చేయిస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఆ రైతులకు కూడా వారి వ్యవసాయ పనులు అనేవి బాగా పెరిగాయి. దీంతో వారి ఆదాయ మార్గాలు కూడా పెరిగాయి. ఇక ముందు ముందు అక్కడ ఉండే ఈ కుందేలు జాతి కూడా బాగా పెరుగుతూ ఉండటంతో ప్రత్యేక రకమైన కుందేలకు ఈ కుందేల యొక్క బొచ్చు ఉంటుంది కదా, దీని యొక్క ఫర్, దానిని కూడా అమ్మి డబ్బు సంపాదించడం మొదలు పెడుతున్నారు. ఎందుకంటే ఈ కుందేలు బాగా పెరిగినప్పుడు దాని శరీరం మీద కూడా ఈ బొచ్చు అనేది బాగా పెరుగుతుంది కదా. కానీ ఈ కుందేల యొక్క జుట్టు అనేది చాలా ఖరీదు అయినది, చాలా అధిక ధరలకు అమ్ముతున్నారు. దానితో పాటు ఆ కుందేలు మాంసాన్ని చైనాలో ఎక్కువగా వినియోగిస్తున్నారు. అందువల్ల అక్కడ రైతులకు మంచి ఆదాయం వస్తుంది. దీంతో అక్కడ పనిచేస్తున్న వ్యవసాయ కార్మికులు కూడా ఈ పని చేయడానికి ఎక్కువగా ఉత్సాహం చూపుతున్నారు. ఈ విధంగా అక్కడ ఈ పని అనేది జరుగుతూ ఉంది.
అంటే చైనా వేసిన ప్లాన్ ఇంటిగ్రేటెడ్ ఎకోసిస్టమ్ ఇప్పుడు నిజంగానే అభివృద్ధి చెందింది. అక్కడ ఫారెస్ట్రీ, వ్యవసాయం మరియు పశుపాలన అన్నీ కలిపి, అంటే చైనా శాస్త్రవేత్తలు, రైతులు అందరూ కలిసి ఆ ఎడారి ప్రాంతాన్ని ఇప్పుడు పచ్చగా మార్చారు. ఇసుకతో నిండిపోయిన ఎడారి భూభాగాన్ని పచ్చదనంగా మార్చాలి అనే వీరి కళ అనేది ఇప్పుడు నిజంగా విజయవంతమైనట్లుగా అర్థమవుతుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఇటువంటి ఒక మంచి ప్లాన్ని ప్రతి దేశం కూడా ఖచ్చితంగా అనుసరించాలి. ఎందుకంటే ఇటువంటి ప్లాన్ మన మన భారతదేశంలో కూడా విజయవంతం అవ్వచ్చు. కాబట్టి మన దేశంలో ఉన్న ఎడారి భూభాగాన్ని కూడా ఈ విధంగా ప్రభుత్వం కనుక సరైన నిర్ణయాలు తీసుకుంటే పచ్చదనంతో నింపేయచ్చు. మరి ఇటువంటి అభివృద్ధి సరైనదే అని మీకు కూడా అనిపిస్తే ఈ వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి.